హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. Welcome to our channel ప్రతిరోజు vlogs. నేను మీ ఉషా. ఇవాల్టి vlog ఏంటో తెలుసా? ఇది ఆదివారం తీస్తున్న vlog. ఈరోజు సెలవునే కదా, అందుకని కాస్త లేటుగా లేచామండి ఇంట్లో అందరము. టిఫిన్ కూడా బయట నుంచే తెప్పించాలి. ఈరోజు సండే. మా వారు మరి ఏం కూర తీసుకొస్తారో, కూర గురించి అయితే ప్రస్తుతానికి ఐడియా నాకు లేదు. ప్రతి వారం అయితే నేనే ముందు ప్రిపేర్ చేసుకుని ఉంచుతాను. నెక్స్ట్ ఆదివారం కాబట్టి ఏం చేయాలి ఉదయాన్నే అనేసి నేను అనుకుని పెట్టుకుంటాను. ఇప్పుడు మాత్రం మా వారికి వదిలేసాను ఆప్షను, ఆయన ఏం తెస్తే అది వండుదామనేసి నేను వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట. రెండు రోజుల నుంచి మూడు రోజుల నుంచి అదనే కాదు, వర్షాలు ఇప్పుడు తెగ పడుతున్నాయి కదండి. వాటర్ అంత నీట్గా రావడం లేదు, పంపు నీళ్ళు. అవి తాగడం మూలంగానో ఏమో మరి, అక్కడికి నేను నీళ్లు కాచే తాగుతాను, ఎందుకంటే వాటర్ బాగా రావడం లేదని. ఇంట్లో అందరికీ జలుబులు దగ్గులు, ఒకవేళ క్లైమేట్ చేంజ్ అవ్వడం మూలంగా ఇలా జరుగుతుందో ఏమో తెలియదు కానీ అసలు ఒంట్లో అసలు బాగుండలేదండి. నీరసము, తలనొప్పి, జలుబు అట్లాగుంది ప్రాణం. అసలు ఒక్కసారి జలుబు చేస్తే దానికి జ్వరం వచ్చే అవకాశాలు కూడా బాగా ఉంటాయి కదా. ఎందుకంటే ఈ జలుబులు అనేక రకాల కారణాలు కదండి. ఒళ్ళు నొప్పులు అసలు మామూలుగా లేదు. స్ట్రెస్ ఒకటి, పది పదిహేను రోజుల నుంచి నిద్ర సరిగా పట్టడం లేదు. ఇవన్నీ కలగలిపి ఇవాళైతే నాకు అసలు ఒంట్లో బాగాలేదనమాట. ఈ రోజున ఇంకా ఇంట్లో అందరికీ మిరియాల పాలు ఇచ్చేద్దామని నేను కాద్దామని ఇలా అయితే స్టార్ట్ చేశాను. ఇప్పుడే లేచామండి. ఆదివారం లేటుగానే లేస్తాము మా ఇంట్లో. వారమంతా పనికి వెళ్తాం కదా, ఉదయమే లేస్తాము పొద్దున్నే ప్రతిరోజు. ఆదివారం మాత్రం కాస్త లేటుగానే లేస్తాము. ముందుగా లేచి ఇప్పుడు ఈ దిండులు దుప్పట్లన్నీ పక్కన పెట్టేసి ఇల్లు శుభ్రం చేయడానికి స్టార్ట్ చేసిన నేను. ఇంకా ఇవాళ ఏం కూర వండాలో తెలియడం లేదు. మా వారు చికెన్ తీసుకొస్తారో మటన్ తీసుకొస్తారో, అసలు ఏం వద్దుని పచ్చడి వేసుకొని తినమంటారో ఏమో మరి చూద్దాం. ఆయన వచ్చిన తర్వాత కానీ తెలియదు. పొద్దు పొద్దున్నే లేచి బయటికి వెళ్ళినారు. మన వీడియోస్ ఏమన్నా ఫస్ట్ టైం చూస్తుంటే ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, మీ సపోర్ట్ మాకు కావాలి. నేను మీ సపోర్ట్ లేకపోతే ముందుకు వెళ్ళడం కుదరదు, అందుకని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ప్రతి ఒక్కళ్ళు మా వీడియోస్ని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మా ఇంట్లో మేము ప్రతిరోజు చేసుకునే పనులు నేను వీడియోస్ ద్వారా పెట్టడం అనేది జరుగుతుంది. నాకున్న కాస్త కూస్తో టైంలో షాప్కి వెళ్ళి వచ్చి ఇంకా చే పనులు ఇంట్లో చేసుకునే పనులన్నీ చూపిస్తూ ఉన్నాను. అదే మా ఊర్లో అయితే ఎంత బాగుంటుందో. చిన్నప్పుడు నేను ప్రతిరోజు లేట్గానే లేచేదాన్ని. నన్ను ఎవ్వరూ డిస్టర్బెన్సే చేసేవాళ్ళు కాదు. ఎలాగ ఈ పిల్ల లెగదో పొద్దున్నే అనేసి వాళ్ళకి తెలుసు కాబట్టి మా నాన్న, అన్నయ్య వాళ్ళు, అమ్మ వీళ్ళెవ్వరు లేపేవాళ్ళు కాదు. మా అమ్మ మాత్రం ఉషా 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 అని గట్టిగా అరుస్తూ ఉండేది. అది ఇంకా అలవాటైపోయింది. ఇంకా తను అరుస్తూనే ఉంటుంది ఆవిడ, నేను మాత్రం నిద్ర లేగను అనమాట. మా అన్నయ్య పనిమాల వచ్చి నిద్ర లేపి నిదానంగా, అసలు లేపే పద్ధతే వేరులేండి, లేమ్మా చాలా టైం అయిందిలే అని నిద్ర లేపి కాసేపు చెయ్యి పట్టుకుని అటు ఇటు నడిపించి మరి ఇంకా చాలే నిద్ర మత్తు వదిలింది లేపో ఇంకెళ్ళి పని చెప్పు అనేవాడు. ఆ రోజులే వేరండి. ఇప్పుడేంటో మన పనులు, మన బిజీ, మన బాధ్యతలు, మనమే మెయిన్ అయిపోయాం ఇంట్లో. అప్పుడంటే చిన్నపిల్లలం కదా, ఆ సంతోషాలే వేరు, ఏ బాధ్యతలు ఉండవు. అమ్మా నాన్న తెచ్చి పెడితే తినడం, స్కూల్కి వెళ్ళి రావడం, మనకున్న నలుగురు ఐదుగురు ఫ్రెండ్స్ తోటి ఆడుకోవడం, ఎంతో హ్యాపీగా ఉంటుంది కదా మన చిన్ననాటి జ్ఞాపకాలు. నాకైతే ఇంకా ఎక్కువ ఉంటాయిలేండి, మాది పల్లెటూరు కదా, అందరూ మనల్ని అభిమానించే వాళ్ళే, అందరి ప్రేమలు నేను పొందిన దానని. మనం లెగిసేసరికి ఎండబడిపోయిందండి. ఎవరికాళ్ళు టిఫిన్లు చేసేసి శుభ్రంగా వంట కార్యక్రమాలు మునిగిపోయినారు చుట్టుపక్కల వాళ్ళందరూ. నేను మాత్రం ఇప్పుడు మొదలుపెట్టా పని, ఇక ఇది ఎప్పటికయ్యేనో. ఆదివారం వస్తే మధ్యాహ్నం వరకు వంట పనే సరిపోతుందండి. ఎందుకంటే వంట లేట్గా స్టార్ట్ చేస్తాం కదా, అందుకని వంట అయ్యేసరికి తినేసరికి రెండు మూడు అట్లా అయిపోయిద్ది. నిదానంగా ఇల్లు ఊడ్చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే వంటగది క్లీన్ చేద్దామని లోపలికి వచ్చానా, రాత్రే తోమినంట్లన్నీ బోర్లిచ్చుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు పెద్దగా జస్ట్ అలా అలా తుడిచేసి ఊడ్చేస్తే ఓ పని అయిపోయిద్ది. వంట అంతా అయిపోయిన తర్వాత ఒక్కసారి ఇల్లు తుడిచేస్తాను. మనది రేకులిల్లు కావడంతో వేడిగా ఉంటుందండి. వారం పది రోజుల నుంచి ఒకటే వర్షాలు, చీదర చీదరగా ఉంది. ఇవాళ మాత్రం బాగా ఎండగాస్తుంది. మా అమ్మాయిని పేపర్లు మార్చమని చెప్పాను, తను పేపర్లు మార్చిందండి నిన్న సాటర్డే సాయంత్రం. చెప్పాను కదండి ఇది ఆదివారం తీస్తున్న vlog అని. పొద్దున్నే మా పనులు అయితే ఇలా అయితే మొదలు పెట్టేశాను. ఇప్పుడు టిఫిన్ తీసుకురావడానికి మా అబ్బాయి బయటికి వెళ్ళాడు. అట్టుపిండి అట్లా ఏం వేయలేదండి, మొన్న కొంచెం ఎక్కువే వేసాను కదా, అది నాలుగైదు రోజులు తిన్నారు పిల్లలు, ఇంకా బోర్ కొట్టిందట. ఇప్పుడే ఇంకా వెయ్యను, కొన్ని రోజులు ఆగితే మళ్ళీ తినాలనిపిస్తుంది. ఏ వర్షమో పడితే అప్పుడు మళ్ళీ మా అట్ల మీదకి మనసు పోయిద్ది అనమాట. ప్రతిదీ రోజు తింటే బోర్ కొట్టేస్తుంది కదా, కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ వేస్తానన్నమాట. గిన్నెలు తోమడానికి మాత్రం పిలుస్తూ ఉన్నాయి. కొంచెం క్లీన్ చేసిన తర్వాత ఇంకా నేను గిన్నెలు కూడా కడిగేస్తానండి. ఈ పట్టాలన్నీ ఉతకాలండి ఒక రోజున, మనకంతా ఆదివారమే కుదురుతుంది. ఈ ఆదివారం మాత్రం ఎక్స్ట్రా ఉన్న పనులన్నీ నేను స్టార్ట్ చేస్తాను.
చూడండి, ఇంకా బ్రష్ చేసుకుంటాను. మా వాడు మా బొడ్డోడు ఆల్రెడీ వెళ్ళాడు టిఫిన్ తీసుకురావడానికి. కాస్త టిఫిన్ తినేస్తే కొంచెం ఓపిక వచ్చింది. చాలా లేట్ అయిపోయింది, చూసారు కదా, చుట్టుపక్కల మొత్తం ఎండనే వచ్చేసిందండి. ఇట్లా మాకు ఎదురుగా సూర్యుడు మొహాన్ని ఇట్లా పడుతుంటాడండి, అందుకని నేను ఏదన్నా కొంచెం అడ్డం వేస్తాను. ఉదయం పూట సూర్యుడు పడితే చాలా మంచిది. తర్వాత పొద్దెక్కిన తర్వాత ఎండగా ఉంటుంది కదా, కొంచెం క్లాత్ అడ్డం పెడితే ఎండ తగలకుండా ఉంటుంది. మా బొడ్డోడు పాలు బయటను టిఫిన్ తీసుకుని వచ్చేసాడండి. మా వారు బయటే తినేస్తారు. మా నలుగురికి మాత్రం మీకు తెలుసు కదా, మాకు ముగ్గురు పిల్లలు, నేను మా నలుగురికి దోశలు అయితే తీసుకురామని చెప్పాను అబ్బాయికి.
ఆ బొట్టు పెట్టి తీయండి అక్కడ.
మా వారు అట్లు ఇడ్లీలు ఇవి నచ్చవులేండి, ఆయన బయట ఏదో ఒకటి తినేస్తాలని చెప్పారు.
దగ్గర జరుగు.
చూడండి, నలుగురికి నాలుగు అట్లు తీసుకొచ్చినాడు మా అబ్బాయి.
ఆ, పాలు బయట పెట్టాడు.
కొట్టుకాడికి వెళ్ళమంటే ఎక్కడ లేని బాధ వచ్చిందండి మా వాడికి. అసలు చెప్పిన మాటే విండు. బెల్లం పాలు కూడా తీసుకొచ్చాను, చెప్పాను కదా మిరియాల పాలు చేస్తానండి ఈరోజు అని. దానికోసం ప్రిపేర్ చేయాలి ఇప్పుడు. పిల్లలకి మిరియాల పాలు వద్దు వద్దు అంటున్నారండి. వాళ్ళకి ఏం తెలుసు, గొంతులో ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నా చాలా మంచిది కదా మిరియాల పాలు బెల్లంతో తాగితే. టిఫిన్ చేస్తూ ఉన్నామన్నమాట మేము అందరం. బ్రష్ చేసుకున్నాము, ఇల్లంతా ఊడ్చుకుని క్లీన్గా పెట్టుకున్నాము. ఇప్పుడు ఇంకా టిఫిన్ చేసేసి కాసిని పాలు కొంచెం గొంతులో పోసుకుంటే ఆ గొంతులో ఉన్న ఇన్ఫెక్షన్ కిచకిచి అంతా పోయిద్దండి, చాలా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే మధ్యాహ్నం కాస్త మజ్జిగ కూడా తాగాలి. ఈ మిరియాలు కాస్త వేడి చేసిద్ది అంటారు కదా, అందుకని మధ్యాహ్నం మజ్జిగ కూడా తాగుదామండి. నేను తర్వాత ఏం వంట చేస్తానండి నేను మీకు చెప్తానండి తర్వాత. మా వారు ఏం తీసుకొస్తారో తెలియదు కదా. బెల్లం అసలు ఇంట్లో ఎక్కువ శాతం ఉంచుతుంటే అండి చీమలు లాంటివి ఇంకా వేరే రకం కొంచెం చీమల టైపులో ఉండే ఉంటాయి కదా చిన్న చిన్న పురుగులు, అది చీమల్లానే ఉంటాయి, అదొక రకమైన స్మెల్ వస్తాయండి. పంచదారని బెల్లంని అస్సలు బ్రతకనివ్వడం లేదు ఎక్కడ పెట్టినా. అందుకని నేను బెల్లం ఇంట్లో అసలు నిల్వ పెట్టడం లేదు. ఇప్పుడు మనకి బెల్లం పాల కోసం కావాలని చెప్పి ఒక పావు కిలో మాత్రం అబ్బాయిని తీసుకురమ్మని చెప్పాను. దీన్ని కూడా ఒక డబ్బాలో పోసి నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఎందుకంటే విడిగా పెడతంటే ఈ బ్రతకనివ్వడం లేదు. అవి వచ్చి తినేసిన తర్వాత ఆ స్మెల్కి ఇంకా వాడబుద్ధి కావడం లేదనమాట. అలా చాలా పోయినసారి డీమార్ట్లో తీసుకొచ్చిన ఎర్ర బెల్లం ఉంటుంది కదా, అది అసలు నేను ఇలాగే పగలగొట్టి ఒక డబ్బాలు వేసి బయటే పెట్టి ఉంచానండి. ఆ చీమలు పట్టేసి అంతా స్మెల్ వచ్చేసి అసలు బాగాలేదు. మొత్తం కేజీ బెల్లం అట్లానే బారేయాల్సి వచ్చింది. ఈ బెల్లం పంచదార మాత్రం నేను చాలా జాగ్రత్తగా పెడతానండి, మనకు వాడుకోవడానికి బాగుండేలాగా. ఇప్పుడు మొత్తం ఈ బెల్లం ఉన్న వరకు బెల్లాన్ని పగలగొట్టేసి ఒక డబ్బాలో వేసి పెడతాను. కావాల్సిన వరకు మిరియాల పాలల్లో వేసి మిగతాది మాత్రం ఒక డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఎప్పుడైనా అవసరమైతే ఇట్లాగే పాలల్లోకి అట్లా వాడుకోవచ్చు. పక్కనే మిరియాలు ఉన్నాయి చూడండి, మన డీమార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను. మాకు మిరియాలు చాలా అవసరమే అవుద్దండి. మిరియాల చారు ఎక్కువగా పెడతాను కదా నేను, దానికి చాలా అవసరమైంది. అప్పుడప్పుడు ఈ పాలల్లోకి కూడా మిరియాలు వేసుకొని తాగుతాము. ఇంకోటి ఇది నేను ఇష్టంగా చేసేది ఎందుకంటే జున్ను పాలలా ఉంటే నాకు మిరియాల పాలు తాగుతుంటే, అందుకని నాకు చాలా ఇష్టం అండి. పిల్లలకి కొంచెం అంటగా ఉంటుందని వాళ్ళు వద్దు అని చెప్తారు, కానీ నాకు మాత్రం చాలా ఇష్టం అండి మిరియాల పాలు. జున్ను పాలలా ఉంటాయి కదా. మీకు కూడా అలానే అనిపిస్తే నాకు కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, కొంచెం పెద్ద వీడియోనే ఇది, ఎవరు స్కిప్ చేయొద్దు. మీరు ఏ ఊరు నుంచి మీ పేరు చెప్పినా చెప్పకపోయినా ఏ ఊరు నుంచి మీరు మా వీడియోస్ చూస్తున్నారు కాస్త చెప్పండి ఫ్రెండ్స్. నాకు కూడా తెలిసింది మన వీడియోస్ ఏ ఊర్ల వరకు ఎక్కువ వెళ్తున్నాయో అని నేను తెలుసుకొని సంతోషపడతాను. నాకు తెలియడం కోసం అనమాట ఏ ఊరు వరకు. మొన్న ఒక మన మన వ్యూవర్ ఒకళ్ళు వాళ్ళు తిరుపతి నుంచి చూస్తున్నారంట, కామెంట్ చేశారు. చాలా thank you అని పెట్టాను. మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అని పెట్టాను. అలాగే మీరు కూడా ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీ మీ ఊరు ఏదో కూడా కామెంట్ చేయండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇప్పుడు మిరియాలైతే వేస్తాను కదా, సరిపడా బెల్లం కూడా వేస్తున్నాను. మంచిగా భలే ఉంటుందండి, గొంతులో బాగుంటుంది, తాగుతుంటే బాగుంటుంది. నాకు చాలా ఇష్టం మిరియాల పాలు. మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. మీరు కూడా పిల్లలకి ఇలానే తాపించండి. ఈ చలికాలం లేకపోతే వానాకాలం ఎంతో మంచిదన్నమాట. క్లైమేట్ చేంజ్ అవుతూ ఉంటుంది, జలుబులు దగ్గులకి చాలా మంచి ఔషధంలా పనిచేస్తుంది. ఇంకా మన వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దే. మరో వీడియో కలుస్తాను. Bye friends.